Welcome to Star four T V News. కరీంనగర్ మున్సిపాలిటీ యాభై రెండవ డివిజన్లో ఆమ్ ఆద్మీ పార్టీ తరపున మహిళా అభ్యర్థిగా నమిరా ఫాతిమా, వైఫ్ ఆఫ్ ముత్తర్ ప్రజల ముందుకు వచ్చారు. గత ఇరవై సంవత్సరాలుగా పేరుకుపోయిన అవినీతి చెత్తను శుభ్రం చేయాలనే సంకల్పంతో చీపురు గుర్తుతో మార్పు కోసం పోటీ చేస్తున్నట్లు ఆమె తెలిపారు. డివిజన్ అభివృద్ధి కోసం ఒక్కసారి అవకాశం ఇవ్వాలని, ప్రజల సొమ్మును దోచుకొని ఇతర రాష్ట్రాల్లో పొదుపు చేస్తున్న వారిని గుర్తించాలని ఆమె పిలుపునిచ్చారు. ఓటు చిన్నదైనా మార్పు పెద్దది అంటూ యాభై రెండవ డివిజన్ ప్రజలు మార్పు కోరుకుంటున్నారని అభ్యర్థి పేర్కొన్నారు. చీపురు గుర్తుకు ఓటేసి నమీరా ఫాతిమాను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు కోరుతున్నారు.
मेरे झाड़ू का निशान को वोट दीजिए।
చేపూరు గుర్తు
मैं
చేపూరు గుర్తుకే.
మన ఓటు.
చేపూరు గుర్తుకే మా గట్టిగా పోమ్మా. గట్టిగా చేపూరు తినలేదు అన్న పోయి.
नमीरा फातिमा बावन नंबर डिवीजन से ठहर रही हूँ। मुझे आप आपका अपना कीमती वोट देके मुझे कामयाब बनाइए। मेरे निशान झाड़ू है। आप मेरे बहना है, मैं आपकी बहन हूँ। मैं मुझे वोट देकर जिताइए। मेरे निशान झाड़ू है, झाड़ू के निशान को देकर अपने को कामयाब बना दीजिए।
मुसलमान का नहीं बोलो, वाहिद में एक मुसलमान।
हाँ, मैं।
శుభోదయం, నమస్కారం. నేను మీ కొడుకు లాంటి వాడిని, నేను మీ అన్న లాంటి వాడిని, నా తమ్ముడు లాంటి వాడిని. నన్ను ఆశీర్వదించండి, ఒక సామాన్యుడికి అవకాశం ఇవ్వండి. ఈసారి మనకు యాభై రెండు డివిజన్ నుంచి జనరల్ అయినప్పటికీ మహిళా ము- నా భార్యతోని నమీరా ఫాతిమా చీపురు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించారని నా యొక్క ప్రార్థన. మీ అందరూ నాకు అన్నదమ్ములు లాంటి వారు. గత ఇరవై సంవత్సరాల నుండి నేను మీ కళ్ళ ముందే తిరుగుతూ మీ నా కే- కేబుల్ వ్యాపారం సాగిస్తూ జీవితం సాగిస్తున్నాను. అన్ని అవసరాలు నాకు, ప్రతి సామాన్య అవసరం నాకు తెలుసు, ప్రతి సామాన్యుని అవసరం నాకు తెలుసు, ప్రతి సామాన్యుని అవసరాలు నాకు తెలుసు. అటువంటి నాకు సామాన్యునికి ఓటు వేసి, నా చీపురు గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించండి. నేను ఒక మీ తమ్ముళ్ళలాగా, మీ అన్నలాగా మీ అందరికీ ప్రార్థన చేస్తున్నాను. దయచేసి నన్ను ఈ ఆ, ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలక్షన్లో యాభై రెండు డివిజన్ నుంచి నన్ను గెలిపించి నన్ను మీ బలంగా నన్ను చేకూర్చుకోండి.